మెగా మేనల్లుడు sai dharam tej కి అర్జెంటుగా ఒక హిట్ కావాలి. దీనికోసం తన పాత హిట్ చిత్రానికి సీక్వెల్ చేయబోతున్నాడు అనే టాక్ గట్టిగా వినిపిస్తోంది. ఇంతకీ ఆ మూవీ ఏంటి? సుప్రీం హీరో sai dharam tej Ganja Shankar మీద ఎలాంటి అప్డేట్ ఇవ్వటం లేదు. బడ్జెట్ కారణాల వల్ల ఆగిపోయిందనే వార్త ఎంత బలంగా తిరిగినా నిర్మాణ సంస్థ నుంచి అఫీషియల్ క్లారిటీ రాలేదు. ఇటీవలే టైటిల్, టీజర్ కంటెంట్ పట్ల అభ్యంతరం వ్యక్తం చేస్తూ తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో నుంచి నోటీసులు రావటం టీంను ఆలోచనలో పడేసింది. సంపత్ నంది దర్శకత్వంలో ప్లాన్ చేసుకున్న ఈ మాస్ ఎంటర్టైనర్లో పూజా హెగ్డేని హీరోయిన్గా తీసుకోవాలని తొలుత అనుకున్నారు. తీరా చూస్తే ఇప్పుడు ఏకంగా సినిమానే క్యాన్సిల్ అయ్యే పరిస్థితి వచ్చేలా ఉంది. అధికారికంగా అనౌన్స్ చేసేదాకా దీని గురించి ఇంతకన్నా చెప్పలేం. కానీ sai dharam tej ఇప్పుడు మంచి హిట్ కావాలి. దీనికోసం తన హిట్స్లో ఒకటిగా నిలిచిపోయిన చిత్రలహరికి సీక్వెల్ తీసే ప్రతిపాదనని మైత్రి మూవీ మేకర్స్ సీరియస్గా తీసుకున్నారట. దర్శకుడు కిషోర్ తిరుమల ప్రస్తుతం ఈ పనిలోనే ఉన్నట్లు తెలిసింది. కిషోర్ గత చిత్రం ఆడాళ్లు మీకు జోహార్లు నిరాశపరిచింది. శర్వానంద్, రష్మిక మందన్న జంట బాగున్నా కంటెంట్ తేడా కొట్టేసింది. దీనికి ముందు రెడ్ కూడా సోసోగానే ఆడింది. అందుకే ఓ స్టార్ హీరో మూవీ చేయిదాకా వచ్చి జారిపోయిన కిషోర్ తిరుమల చిత్రలహరి టూ స్క్రిప్ట్ రాస్తున్నారట. మామూలుగా విజువల్ గ్రాండియర్స్కి కొనసాగింపులు తీయటం సహజం. లేదా స్టార్ హీరో నటించిన ఇండస్ట్రీ హిట్కి పార్ట్ టూ అంటే సముచితంగా ఉంటుంది. కానీ చిత్రలహరి ఈ రెండు కోవలోకి రాదు. బాగానే ఆడింది కానీ మరీ విరగబడే స్థాయిలో కాదు. యూత్లో ఈ చిత్రానికి ఉన్న ఫాలోయింగ్ని దృష్టిలో పెట్టుకుని sai dharam tej మార్కెట్ పరిమితుల్లోనే నిర్మించేలా ప్లాన్ చేస్తున్నారని తెలిసింది. అయితే కథ కంటిన్యూషన్ ఉండకపోవచ్చట. టైటిల్ మాత్రమే చిత్రలహరి టూ అని పెట్టి పూర్తిగా ఫ్రెష్ స్టోరీ చెబుతారని తెలుస్తోంది.